అదే సార్ కొద్దిగా.
ఏమంటారు?
అంటే క్రిస్టియన్సే సార్ మేము మామూలుగా, అంటే మారుదామని, కన్వర్ట్ అవుదామని
మీరు అటు వెళ్ళారు అటు వెళ్ళారు, ఇటు వస్తారు అని.
సార్. మేము మామూలుగా క్రిస్టియన్సే సార్.
ఎప్పటి నుంచి అలా?
అంటే మాకు మా నాన్నోళ్ళు, అంటే మా అమ్మ హిందూస్, మా నాన్న క్రిస్టియన్ సార్.
మీ నాన్న పేరు ఏం పేరు?
మా నాన్న పేరా సార్? యాకోబు.
యాకోబు, ఓకే. అమ్మ పేరు?
మా అమ్మ పేరు నాగలక్ష్మి సార్.
నాగలక్ష్మి గారు అబ్బాయి మహేష్, ఓకే. నాయన
అదే సార్ మారుదామని, అంటే కొద్దిగా యూట్యూబ్ లో మీ వీడియోస్ చూసి ఫ్యాన్ సార్ మేము.
ఓకే. ఓకే నాన్న, ఓకే.
అంటే కొద్దిగా సలహా ఏమైనా చెప్తారని.
నాన్న ఓకే, రైట్. మీకు సలహా కావాలి. మీ పేరే మహేషు.
సార్.
మీరు
అవును సార్. సార్.
ఇప్పటిదాకా శవారాధన చేస్తున్నారు, ఇప్పటి నుంచి శివారాధన చేయండి. అంతకంటే ఏముంది? చక్కగా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి.
సార్ చేయకూడదా సార్?
ఏంటండి?
Okay sir. Okay sir.
మనం ఎవరికి ఎవరి చెడు మనం కోరం,
Okay okay sir.
అందరి మేలు మనం అందరూ బాగుండాలి అని మనం కోరుకుంటాం.
అవును సార్. Okay sir.
కాబట్టి చక్కగా శివాలయానికి వెళ్ళండి, 4 ప్రదక్షిణలు చేయండి,
Okay sir. Okay sir.
బొట్టు పెట్టుకోండి, మంత్రం నమశివాయ అనుకోండి, హరే కృష్ణ అనుకోండి.
Okay sir. Okay sir.
ఏంటి ఎందుకంటే మీరు ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళి మర్డర్ చేశారా, లేకపోతే ఏమన్నా ఇంకోటే? ఇప్పుడు ఎవరన్నా పిల్లవాడు చొక్కాని ఏదో ఆడుకునేటప్పుడు మాసిపోతుంది అనుకోండి, ఏం చేస్తాం?
ఇంకోటి తీసుకుంటాం సార్.
కాదు, తుడుచు, అది ఉతుక్కుంటాం కదా ఆ చొక్కాని.
ఓకే ఓకే సార్.
చొక్కాకు బురద అంటింది, పిల్లలు ఆడుతూ పడిపోయాడు.
అవును సార్.
సో అంతే. అలా మనలో జ్ఞానం కలిగినప్పుడు మనం అంతా శాశ్వతమైనటువంటి ఆత్మస్వరూపం అని మనకు తెలుస్తుంది.
అవును సార్. Okay sir.
అంతే నాయన. ఓకేనా నాయన?
Okay, thank you sir.
మీరు ఏం చేస్తుంటారు
నేను చదువుకుంటాను సార్.
నాయన? మనం ఈ దేశంలో పుట్టడం మన పూర్వ పుణ్యం.
అవును.
ఎన్నో జన్మలెత్తితే మానవ జన్మ వచ్చింది, అది కూడా భారతదేశంలో వచ్చింది. ఈ నేల మీద ప్రతి అణువు పవిత్రమైంది. ఇటువంటి నేలలో పుట్టడం మన అదృష్టం. దాన్ని మనం మర్చిపోతే దురదృష్టం. అది గుర్తుపెట్టుకోండి నాయనా.
ఓకే ఓకే సార్. నేను బుక్స్ చదవటం మొదలు పెట్టాను సార్.
ఏంటన్నా
బుక్స్ చదవటం మొదలు పెట్టాను సార్.
చదవండి నాన్న. మీరు ఫస్ట్ భగవద్గీత చదవండి.
Okay sir.
WhatsApp university కాకుండా Bhagavad Gita చదవండి.
Sir. Okay okay sir.
Bhagavad Gita చదివితే మనకి ఏది ప్రకృతి, ఏది దైవం, ఏది అశాశ్వతం, ఏది శాశ్వతం, ఏది వైరాగ్యం, ఇవి తెలుస్తాయి.
Sir. Okay sir.
ఏదో వాడు వీడు చెప్పడం కాదు, నేను చెప్పినా కూడా వినకు. మనం చేయాల్సింది పరిశోధన, పరిశీలన, ఇవి చెయ్యాలి.
Okay సార్.
నేను చెప్పాను అని చెప్పి ఇంకోటి చెప్పాడని చెప్పి అది కన్ఫర్మ్ కాదు. దాని పరిస్థితి ఇప్పుడు తెల్లగా ఉంది, నోట్లో వేసుకో అన్నాం.
ఓకే.
నోట్లో వేస్తేనే తెలిసింది అది ఉప్పా కర్పూరమా లేకపోతే ఇంకోటా. అందుకని పరిశీలన చేయాలి నైనా.
అదే
నేను ఓకేనా? మీరు ఎంత వయసు మీకు?
21 సార్.
21 నానా. మీరు భగవద్గీత తెచ్చుకోండి, చదువుకోండి, మంత్రం జపం చేయండి, ప్రశాంతంగా ఉండండి, బొట్టు పెట్టుకోండి, ఆనందంగా ఉండండి. మనం అందరం చాలా గొప్ప వాళ్ళకు వారసులం, అంతేగాని నువ్వు పాపివి కాదు. అర్థమైందా?
అదే
అమృతస్య పుత్ర అన్నదే మనకి ఉపనిషత్తు. మనమంతా అమృతపుత్రులం నైనా.
అదే అదే
నైనా హరే కృష్ణ. నీ పేరే మహేష్ కదయ్యా. రేపు శివరాత్రి వస్తుంది, చక్కగా గుర్తుపెట్టుకుని శివాలయానికి వెళ్తూ ఉండు.
అవును. Okay sir.
నైనా Hare Krishna చెప్పండి.
Okay.
హరే కృష్ణ హరే వచ్చా నీకు?
హరే కృష్ణ హరే రామ్. నువ్వు అంటే నేర్చుకుంటున్నాను సార్.
వెరీ గుడ్. ఒకసారి చెప్తాను, చెప్పు నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నేనా ఇంతే. ఇందులో మనం ఖర్చు పెట్టేది ఏమీ లేదు, కానీ దీనివల్ల లాభం ఎంతో ఉంది. ఎక్కడెక్కడ వాళ్ళు, ఎన్నో దేశాల వాళ్ళు. నిన్న కూడా నాకు అహోబిలం వెళ్తే అమెరికా ఆయన నడుస్తుంటే మన గుళ్ళో పంతులు నడిచినట్టే ఉంది. కానీ ఆయనతో మాట్లాడాను. ఆయన 29 ఏళ్ళ నుంచి భారతదేశం వస్తూ మొత్తం భారతదేశంలో ఉండే గొప్ప గొప్ప నరసింహస్వామి క్షేత్రాలన్నీ తిరిగి పెద్ద బుక్కు తయారు చేశాడు ఆయన.
ఓ,
వాళ్ళు ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళు ఈ ధర్మం కోసం వాళ్ళు కొండలు గుట్టలు తిరిగి పరిశోధన చేసి పుస్తకాలు చదివి పుస్తకాలు రాసి వాళ్ళు సాధన చేస్తుంటే మన వాళ్ళేమో గుడ్డి గొర్రెలా తయారైతే ఎలా నాయనా?
అదే.
నైనా జపం చేయండి. మీరు మాత్రం ఈ హరే కృష్ణ అనుకుంటూ ఉండండి. రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, శివాలయానికి వెళ్ళండి, భగవద్గీత చదవండి. నేను నెల్లూరు వచ్చినప్పుడు కలుద్దాం.
Okay sir.
నేనా జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.